నేడు ఛత్రపతి సాహు మహారాజు గారి యొక్క జయంత్యుత్సవాలు నిర్మల్ జిల్లా కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. మహనీయుడు ఛత్రపతి శివాజీ గారి యొక్క మునిమనుడైనటువంటి ఛత్రపతి సాహు మహారాజు గారి యొక్క మరి జయంతిని పురస్కరించుకొని పాల్గొన్నటువంటి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏవైతే ఛత్రపతి శివాజీ గారి యొక్క మనుమడైనటువంటి ఛత్రపతి సాహు మహారాజు గారు, వారు 200 సంవత్సరాల కింద ఏవైతే ఛత్రపతి శివాజీ గారు ఏవైతే తన సంస్థానం చేసినటువంటి తర్వాత మరి దాని పురాగమనం తర్వాత మళ్ళీ తిరిగి కూడా మరి ఏవైతే తన చేసినటువంటి, మన తాతగారు చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు మునుమనుగా తను ఛత్రపతి సాహు మహారాజు గారు తన సంస్థానంలో ఏవైతే నిర్బంధ విద్యనైతేనేమి, అదేవిధంగా వితంతు వివాహాలు అయితేనేమి, అదేవిధంగా ఏవైతే మహిళలకు సంబంధించినటువంటి హక్కుల్ని మరి తన సంస్థానంలో కల్పించినటువంటి మహానుభావుడు ఛత్రపతి సాహు మహారాజు గారు. ఏవైతే అక్కడ ఉన్నటువంటి సమస్యలు తన ఏవైతే కొల్లాపూర్ సంస్థానంలో మరి రిజర్వేషన్లు మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు ప్రవేశపెట్టి ఆ రిజర్వేషన్లు అన్ని వర్గాలకు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా అన్ని వర్గాలకు రిజర్వేషన్లు మరి ఏవైతే సంస్థానంలో సంస్కరణ రూపంలో మరి పెట్టినటువంటి మహానుభావుడు ఛత్రపతి సాహు మహారాజు. అదేవిధంగా ఏవైతే మరి కులాలకు అతీతంగా పెళ్లిళ్ళు చేయడం కానీ, మతాలకు అతీతంగా పెళ్లిళ్ళు చేయడం కానీ చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మరి వారు అని చెప్పేసి మనం ఈ సందర్భంగా కొనియాడక తప్పదు. అదేవిధంగా ఏవైతే మరి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ అందరికీ కూడా రిజర్వేషన్లు పెట్టినటువంటి మహానుభావుడు. అతను ఏవైతే కన్నటువంటి కలలు రాజ్యాధికారం రావాలని చెప్పేసి అన్నాడు, ఆ రాజ్యాధికారం కోసం మనం పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ ఛత్రపతి సాహు మహారాజ్ యొక్క జయంతి పురస్కరించుకొని వారి ఆశయాల కోసం పాటుపడాలని చెప్పి తెలియజేస్తున్నాం.